ఇప్పుడు వాళ్ళ ద్వారా వీళ్ళు మీ నాయనగారు వ్యాపారం చేస్తూ ఎదిగారు, ఈయన ద్వారా మళ్ళీ వాళ్ళు ఎదిగారు, అంతే.
So there is no difference you know because <clears throat> there is no substitute to hard work అంటారండి ఇంగ్లీష్లో.
అవును అవును.
కష్టపడి పని చేస్తే తప్పకుండా పైకి వస్తారు. దట్ ఈస్
అదే ఎక్కువ కష్టాన్ని నమ్మారు మీ నాన్నగారు.
నిజమే అండి, శ్రమ ఉండాలి కదండి. You know because క్రియాసిద్ధి సత్యే భవతి అనేసి బ్యానర్లోనే ఉంది అది.
అదే అవును, బ్యానర్ మీదే పెట్టారు.
సో కష్టపడి పని చేస్తే పైకి వస్తాం అంతే అనేసి.
సరే, ఈ విజయ హాస్పిటల్ కానీ విజయ హెల్త్ సెంటర్ కానీ ఇది లాభాపేక్షతో చేసిందా లేకపోతే సేవాభావంతో చేసిందా?
సేవాభావంతోనే అండి. You know because నాయన ఎప్పుడో you know because అంటే మా తాతకు ఒళ్ళు బాగాలేనప్పుడు ఒక నర్సింగ్ హోమ్లో వారిని ఉంచి ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. కానీ అక్కడున్న సదుపాయాలు సరిగ్గా లేకుండా, అంటే శుభ్రత కానీ ఇదంతా సరిగ్గా లేకుండా ఉండడం వల్ల అది నాయనే బాత్రూమ్స్ క్లీన్ చేసి ఆయన శుభ్రంగా పెట్టుకున్నాడు అప్పుడు ఆ ఏజ్ ఆ టైంలో. కానీ అప్పుడు నాయన కనిపించింది ఏంటంటే, అంటే ఆయన చెప్పింది, ఎప్పుడైనా సరే జీవితంలో ఒక స్థితికి వచ్చిన తర్వాత ఆయన ఓ మంచి హాస్పిటల్ ఒకటి కట్టాలా, పది మందికి ఉపయోగపడేదిగా ఉండాలా, అదే కాకుండా అదే అఫోర్డబుల్గా ఉండాలి, ఖర్చు అది ఎక్కువ ఖర్చు కాకుండా. సో ఆ ధ్యేయంతోనే ఈ హాస్పిటల్ స్టార్ట్ చేశారు. అలాగే because దానికోసం అనేసి ఆయన సంపాదించిందంతా అది పరులకిచ్చి ఆ డబ్బుతో ఈ సంస్థను పెంచారు.
ఓకే.
నలభై నలభై మూడో నలభై ఆరు బెడ్ బెడ్స్తో స్టార్ట్ చేసిన హాస్పిటల్ ఇప్పుడు ఏడు వందల బెడ్స్ వరకు పెంచారు ఆయన ఉన్నప్పుడే.
ఓకే.
మెడ్ మెడ్రాస్లో, మెడ్రాసే కాదు సౌత్లోనే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అనేది ఈ లెవెల్లో first hospital Vijaya hospital.
Okay.
So అట్లా ఆ విధంగా ఆయన లాస్ట్ ఏ అది ఇయర్స్ అంతా హాస్పిటల్ సేవలోనే గడిపారు ఆయన.
Okay.
So it is not profit మోటివ్తో ఏది చేయలేదు ఆయన.
ఓకే. అంటే దీని మీద వచ్చిన డబ్బులు మళ్ళీ ఇటే.
ఈ ఇప్పుడు నలభై ఆరు బెడ్స్ నుంచి డెబ్బై ఏడు వందల బెడ్స్ పెరిగాయంటే దానికి కావలసిన పరికరాలు కానీ వస్తు సామగ్రి కానీ వీటన్నిటికీ ఖర్చు అవుతుంది కదండి.
అదే.
అట్లా దా అఫ్కోర్స్ మిగతా హాస్పిటల్తో కంపేర్ చేస్తే మా రేట్స్ తక్కువ.
Okay.
So affordable rates but best treatment we can give అనేసి.
ఓకే.
ఆంధ్ర నుంచి చాలామంది పేషెంట్స్ ఇక్కడికి వస్తారండి, ఇప్పుడు కూడా వస్తారు.
ఎవరు చూస్తూ ఉంటారు నిర్వహణ అంతా హాస్పిటల్స్?
ఫ్యామిలీలో మా అన్న తమ్ముడు మా అన్న అదే తమ్ముడు వీళ్ళిద్దరూ మా నాయన బాగాలేనప్పుడు చూస్తూ ఉన్నారు.
ఓకే.
దాని తర్వాత సేమ్ ఫ్యామిలీలోనే మెంబర్స్ ట్రస్టీస్గా మేము, అఫ్కోర్స్ నేను ట్రస్టీని కాదు, మిగతా వాళ్ళు ట్రస్టీస్గా ఉన్నారు.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
సో వా ఆ విధంగా you know because నేను మటుకు నాయన తరపున ఒక వాచ్ డాగ్ లాగా ఇక్కడ ఆయన పద్ధతిలో రన్ కా అదే నడవాలనే ఒక దీంతో నేను ఇక్కడ కూర్చొని చూసుకుంటూ ఉంటాను.
అదే. ఓకే. మీ వైఫ్ శకుంతల గారి గురించి చెప్పండి సార్. ఎప్పుడు జరిగింది మ్యారేజీ? ఎలా?
సిక్స్టీ త్రీలో జరిగింది. అంటే అప్పుడు గుండమ్మ కథ రిలీజ్ అయిన తర్వాత మా చెల్లెలు శారదకి నాకు ఒకే రోజు పెళ్ళి జరిగింది. అదే అంటే మా నాయన కోడళ్ళ ఎంపికలో అదో ప్రత్యేకంగా ఉంటుంది.
<chuckles>
ఆయన ఎవరు అంటే మంచి ఫ్యామిలీ నుంచి తీసుకుంటారు, కానీ వా వాళ్ళకి ముందు క్యాపిటల్ ఆయనే ఇస్తాడు, డబ్బు ఇచ్చి వాళ్ళని పార్ట్నర్గా పెట్టుకొని సంస్థల్లో వాళ్ళకు కూడా అదే రెవెన్యూ ఉండేలాగా, అంటే ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ అంటారు చూడండి, స్వాభిమానం అంటారు కదా అది.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
సో అది అది పెరిగేలాగా ఫ్యామిలీలో కాంపిటీషన్ లేకుండా అదే కలే అదే అంతా కలిసి ఉండేలాగా he use to.
హ్మ్. ఓకే.
కానీ మాకు పెళ్ళైన తర్వాత వంట మటుకు సపరేట్ చేసేవారు నాయన.
ఓకే. హ్మ్.
అంటే మాకు కామన్ కిచెన్ ఉన్నా కూడా మా అమ్మ అదే మాకందరికీ మేము అమ్మతోనే కూర్చొని భోజనం చేసేవాళ్ళం.
హుహు.
కానీ పెళ్ళైన తర్వాత అందరికి వాళ్ళ వాళ్ళకి సపరేట్ కిచెన్, సో that అది క్లాష్ కాకుండా, సో ఎవరికి ఇష్టం ఉందో వాళ్ళు అది వండుకొని తినండి, కానీ అందరూ వచ్చి ఇక్కడ మీ అమ్మతో తింటారా తినండి.
అదే. అదే. హ్మ్.
సో that అది అట్లా ఒక ప్లాన్ చేసేవారు నాయన. సో that ఫ్యామిలీలో యూనిటీను హార్మనీ ఉండాలనేసి అందరూ కలిసి ఉంటేనే, అంటే నే అదే ఉమ్మడి కుటుంబం మీద నాయనకి నమ్మకం ఉంది, అందరూ కలిసి ఉంటే you know అదే కలిసి ఉంటే కలిసి సుఖం అనేది అంటారు కదా వేసేది.
హుహు. అదే. హ్మ్. కలల సుఖం అని అంటారు. అదే. హ్మ్.
సో అట్లా మా షీ అదే నా అంటే శకుంతల ఒక అంటే నా ఎన్ఆర్ రెడ్డి గారు అనేసి హైదరాబాద్లో, I mean ఢిల్లీలో ఆయన సెక్రే అసిస్టెంట్ సెక్రటరీగా ఉండేవారు.
ఓకే.
సో ఆయన టీ అదే టీటీ కృష్ణమాచారికి చాలా ఆప్తుడు.
హ్మ్.
అంటే ఆయనకి పర్సనల్ సెక్రటరీగా ఉన్నారు కొన్ని రోజులు ఆయన పవర్లో ఉండేటప్పుడు.
ఓకే. హుహు.
ఎవరు పోయినా కూడా ఆంధ్ర నుంచి చాలా హెల్ప్ చేసేవారు.
అదే.
సో ఆయన సో నాయనకి ఒక బాగా పరిచయం ఉన్నవాడు. సో అలా మా చెల్లెలకి సంబంధం కుదిరిన వెంటనే నాకు కూడా చేయాలనేసి నాయన ఇమ్మీడియట్గా ఆయనతో వాళ్ళ ఫ్యామిలీతో కలిసి మాట్లాడడం జరిగింది.
హుహు.
And Of course అప్పుడు she was very young actually.
okay.
అంటే తను పెద్ద అదే గుండమ్మ కథకు పెద్ద ఫ్యాన్ వేరే అప్పుడు.
అదే. ఓకే.
సో she thought ఇంకా ఆ ఫ్యామిలీకి రావడం అంటే ఇంకా పెద్దగా అనుకుంది పాపం. కానీ of course she was happy and she continues to be happy of course.
అదే.
That
ఎంతమంది పిల్లలు మీకు?
ముగ్గురండి, ఇద్దరు కొడుకులు ఒక కూతురు.
హ్మ్.
పెద్దమ్మాయిని అది పెద్దమ్మాయి భువనేశ్వర్తో చదివింది.
అదే. హ్మ్.
ఇప్పుడు ఒక అబ్బాయి ఈ కరోనా ఈ కోవిడ్ టైంలో ఫస్ట్ వేవ్లో unfortunately I lost him you know because he was one of the first few cases చనిపోవడం జరిగింది.
అవునా! అవును. తెలిసిందండి. అవును. హ్మ్. అవును. హ్మ్.
సో అబ్బాయి దగ్గరగా ఉండేవాడు నాకు, కానీ అదే భగవంతుడు దూరం చేశాడు.
అదే. హ్మ్. ఇంకొక బాబండి?
అతను నాతోనే ఉంటాడండి.
మీతోనే ఈ యాక్టివిటీస్ అన్ని చూస్తూ ఉంటారు.
సో అతను ఇండిపెండెంట్గా ఉంటాడు. అతని కూతురే తరానా అనేసి, ఈ ఆయనకి ఇద్దరు కూతుర్లు, తరానాను నిఖిల అనేసి.
ఓకే. హ్మ్. ఓకే.
తరానా ఈ స్క్రిప్టు, క్రియేటివ్ రైటింగు వీటిలో తను ఏదో she keeps trying.
హ్మ్. అదే.
ఇప్పుడు ఫుల్ లెంగ్త్ తమిళ సినిమా ఏదో ప్లాన్ చేస్తా ఉన్నారు.
ఓకే. అయితే మళ్ళీ ఆ పాత వైభవం ప- మళ్ళీ రావచ్చు, చెప్పలేము.
చెప్పలేమండి అది.
ఇదే. ఇదంతా లక్ అది చెప్పాలంటే. కానీ అది టైం వస్తే అన్నీ వస్తాయి.
తప్పకుండా తప్పకుండా. ఎవరనుకున్నారండి నాయన విలేజ్లో పెరిగి విలేజ్ నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ పత్రిక you know because అన్నీ యథేచ్ఛగా జరిగాయి.
ఆ, అదే.
సి అది యాక్సిడెంటల్ అని చెప్పచ్చు, కో ఇన్సిడెన్స్ అని చెప్పచ్చు, లేదా భగవంతుడు ఇదే అని చెప్పచ్చు. Because అది అంటే ఉల్లిపాయల వ్యాపారంలో దెబ్బతిన్న తర్వాత ప్రింటింగ్ ప్రెస్కి రావడం, ప్రింటింగ్ ప్రెస్ నుంచి పబ్లిషింగ్కి పోవడం, పబ్లిషింగ్ నుంచి ఫిలింకి పోవడం, ఇట్లా స్టూడియో, స్టూడియో నుంచి హాస్పిటల్, అట్లా అది ఒక స్టెప్ బై స్టెప్ ఆయన.
అక్కడి నుంచి మళ్ళీ హాస్పిటల్స్లో.
కానీ ఒకటి ఆయన అనుకున్నట్టు జరిగింది లైఫ్లో.
అదే.
సో కానీ చివరి రోజుల్లో పాపం కష్టపడ్డారే కానీ అదర్వైజ్ ఆయన ఏదో లైఫ్ ప్లెజెంట్గా జరిగిపోయింది అది.
అదే. సార్, ఎన్టీఆర్ గారి శత జయంతి ఉత్సవాలు భారీగా జరగబోతున్నాయి. ఈ సందర్భంగా మీరు ఏమన్నా మెసేజ్?
సార్, సాధారణంగా రామారావు లాంటి ఒక ప్రముఖ వ్యక్తిని గురించి పది మందికి తెలియాలంటే ఇటువంటి ఉత్సవాలు జరగాల. పదే అదే అదే చెప్పిందే చెప్పినా కూడా దానిలో అలుపు రాదు. You know because విండే వాళ్ళకి ప్రతి వాళ్ళు ఆ జనరేషన్కి ఆ జనరేషన్ కొత్తగానే వింటూ ఉంటారు కాబట్టి ఇది తప్పకుండా you know ఇటువంటి ఉత్సవాలు జరుగుతూనే ఉండాలి.
అదే.
Because లేకపోతే మనకి చరిత్రలో ఈరోజు అండి మనం చరిత్రహీనులు అయిపోతాం.
అవును.
Because అది తెలుగులో, I mean తెలుగే కాదనుకోండి, ఇంగ్లీష్లో కూడా సి మన ఇంకొక ప్రాబ్లం ఏంటంటే సౌ సౌత్ ఇండియాలో దక్షిణాదిలో మనకి ఎంత పెద్ద వ్యక్తి, ఎంత పెద్ద సక్సెస్ఫుల్ స్టోరీ, అదే I mean producers ఉన్నా ఆర్టిస్ట్ ఉన్నా ఎవరైనా కూడా ఇక్కడే ఉండిపోయినారే కానీ వారిని గురించి ఎవ్వరూ బాంబేలో మాట్లాడేది అది ఎవరికి తెలియదు కూడా.
అవును. అదే.
సి అలాంటి అది it is natural because అక్కడ యాక్టివిటీ ఎక్కువ ఉంది కాబట్టి ఆ ఫోకస్ అక్కడ ఉంటుంది. పది మంది అక్కడుండే వాళ్ళని గురించి మాట్లాడతారు, వాళ్ళు అదే కాంట్రిబ్యూషన్ గురించి మనం పెద్దగా మాట్లాడుకుంటాం, అది ఇంగ్లీష్లో వస్తుంది. కానీ ఇక్కడ మనం తెలుగులో తమిళంలో రాసుకున్నా కూడా అది మనకి బయట పో పోదు అది.
అవును.
కా అలాంటప్పుడు ఇలాంటి ఉత్సవాల వల్లే వాళ్ళు వాళ్ళు చేసిన గొప్ప పనులు, కార్య గొప్ప కార్యాలు కానీ ఏదైనా కూడా అది పది మందికి తెలియచేయడంలో ఉపయోగపడుతుంది.
అవును. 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 అదే.
నేను స తప్పకుండా you know ఇటు అదే నా రామారావు గారు కానీ వారు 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 ఎన్నో చేస్తున్నారు.
అదే.
ఒక్కొక్కరు you know ఒక్కొక్క ఆస్పెక్ట్లో ఆయన అదే అదే హైలైట్ చేసి చెప్పడంలో తప్పకుండా ఆయనకి సేవ చేసినట్టు అవుతుంది, ఆయన ఆత్మ కూడా సంతోషిస్తుంది.
అవును. అదే. అవును. Thank you అండి. నిజంగా మిమ్మల్ని కలవటం అనేది ఇట్లా thank you అండి.
నాకు కూడా ఇది ఇటువంటి ఆపర్చునిటీ సందర్భం you know because నాకు ఇవ్వడం కూడా because Katragadda Prasad గారు కానీ లేకపోతే పది మంది you know ఎందుకు అంటే అఫ్కోర్స్ అది నాన్న కోసం అనేసి నాన్న వల్ల నన్ను మీరు కలవడం జరిగింది.
<chuckles> ఈ సందర్భంగా అసలు ముఖ్యంగా. అదే. <chuckles> అవును.
కానీ అట్లీస్ట్ ఇంకా అది ఫ్రెష్గా ఉంది. అంటే ఆయన వాళ్ళతో జరిగిన రోజుల గురించి అనుకుంటే అవి మళ్ళీ వస్తాయా అటువంటి రోజులు అనే ఒక బాధ కూడా ఉంటుంది అనుకోండి.
అదే. ఏదైనా జరగచ్చు. అద్భుతాలు ఏవైనా జరగవచ్చండి. మన చేతిలో ఏమీ లేదు. అది.
Anyway, thanks lot అండి, thank you very much.
Thank you అండి. Thank you.